Hello friends, welcome back to our channel. తమిళనాడులోని తిరుచెందూరులో ఉన్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధమైన దేవస్థానాల్లో ఒకటి. ఈ ఆలయం సముద్ర తీరాన ఉండటం దీని ప్రత్యేకత. సాధారణంగా సముద్రానికి అతి దగ్గరగా ఉన్న గోపురాలు, ఆలయాలు కాలక్రమేణా సముద్ర అలల ప్రభావానికి గురవుతాయి. కానీ తిరుచెందూరు ఆలయం మాత్రం శతాబ్దాలుగా అలాంటి ప్రభావానికి గురి కాకుండా నిలిచి ఉండటం ఒక అద్భుతమే. ఇక్కడ మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ ఆలయం సముద్రానికి అతి దగ్గరగా ఉన్నప్పటికీ ఒక్కసారైనా సముద్రపు నీరు ఆలయ ప్రాంగణంలోకి చొచ్చుకొచ్చిందని ఎక్కడా చరిత్రలో రికార్డు లేదు. 2004లో భారతదేశం మరియు ఇతర దేశాలను వణికించిన సునామీ సమయంలో కూడా సముద్ర భీభత్సం ముంచెత్తిన తిరుచెందూరు ఆలయానికి ఏమీ జరగలేదు. వేలాది మంది భక్తులు ఆలయంలో ఉండగా వారు సురక్షితంగా బయటపడ్డారు. ఇదే కారణంగా భక్తులు దీన్ని దేవుని నిజమైన కృపగా, ఒక అద్భుతంగా భావిస్తారు. ఆలయంలో జరిగే మరో విశేషం ఏంటంటే, సముద్రపు తీరానికి కేవలం కొద్ది అడుగుల దూరంలో ఉన్నా కూడా ఆలయ బావిలో ఎప్పుడూ తీపి నీళ్లు మాత్రమే ఉంటాయి. ఈ బావిని నజర్ కినారు అని పిలుస్తారు. సముద్రం ఎంత దగ్గరగా ఉన్నా, అలలు ఎంత ఎత్తుకు వచ్చినా ఆ బావిలో ఉప్పు నీరు కలిసే పరిస్థితి ఉండదు. ఇది ఇప్పటికే శాస్త్రవేత్తలకు కూడా ఒక రహస్యంగానే ఉంది. ఇక ఆలయ గోపురం నిర్మాణం కూడా విశేషమే. క్రీస్తు శకం 17వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ గోపురం సముద్రపు గాలులు, ఉప్పుదనం, వాతావరణ మార్పులు ఏది దీన్ని దెబ్బతీయలేకపోయాయి. నేటికి ఈ గోపురం తన భంగిమను కాపాడుకుంటూ అద్భుతంగా నిలిచి ఉంది. తిరుచెందూరు ఆలయాన్ని భక్తులు మాత్రమే కాకుండా చరిత్రకారులు, శాస్త్రవేత్తలు కూడా ఒక అద్భుతంగా అభివర్ణిస్తారు. ఇది కేవలం ఆలయం కాదు, ప్రకృతి శక్తులు ఎంతటి బలమైనవైనా దేవాలయ మహిమ ముందు వంగిపోతాయని చూపించే సజీవ సాక్ష్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.